దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు తెలియపరిచే అద్భుతమైనటువంటి నేటి దినపు ఆత్మీయ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. ఆదికాండం 17వ అధ్యాయం 2వ వచనం. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఈరోజు నీతో కూడా ఇదే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. నాకు నీకు మధ్య నా కుమారుడ కుమార్తె ఒక నిబంధన నియమించబోతున్నాను. నిబంధనను నేను నీకు నాకు మధ్య ఏర్పాటు చేయబోతున్నాను. ఆ నిబంధన ఏమిటంటే, నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. Praise God. ఈ వాక్యాన్ని బైబిల్ గ్రంథం ముందు ఆది కాండంలో దేవుడు అబ్రాహాముతో దేవుడు తెలియపరచడం జరిగింది. అబ్రాహాము భార్య శారా. అయితే వాక్యం తెలియపరుస్తుంది వారిద్దరి పేర్లు అబ్రాహాము శారై అని ఉంటే దేవుడు అబ్రహాము శారాగా దేవుడు వారిని మార్చడం జరిగింది. మారుస్తూ చెప్పిన మాట ఏంటంటే, నీకు పిల్లలేరని బాధపడుతున్నావు కదా, నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందిస్తాను, అత్యధికముగా ఆశీర్వదిస్తాను. చూడండి, విశ్వాసులకు తండ్రిగా అంత మాత్రమే కాదండి, లెక్కకు ఇసుకరేణువుల వల్ల మీ సంతానాన్ని చేస్తాననే విషయాన్ని తెలియపరిచాడు. మనము ఈ అబ్రహాం గారిని ఎక్కువగా మనం ధ్యానం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకొరకు అంటే ఒక్కటే, ఏమీ లేని అబ్రహాం జీవితంలో అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చాడంటే ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. అసలు తాను తన కుటుంబాన్ని, తన ప్రాంతాన్ని, తన ప్రదేశాన్ని, తాను నమ్ముకున్నటువంటి ఆ స్థితిగతులను, పరిస్థితులు అన్నింటినీ విడిచిపెట్టి దేవుడు చూపించేటువంటి ప్రదేశంకి వెళ్ళాడు. ఏమీ లేక రాలేదు ఆయన, అన్నీ ఉండి అన్నిటినీ వదిలేసి వచ్చేసాడు. అన్నిటి వదిలేసి వచ్చేసిన తర్వాత కూడా దేవుడు ఆయనను అన్నీ ఇంతకు మునుపున్న దానికంటే ఎక్కువగా, బహు ఎక్కువగా దేవుడు దీవించాడు. ఇంత దీవెన, ఇంత ఆశీర్వాద ఫలము చూసినటువంటి అబ్రాము అంటున్నాడు, నాకు ఎంత ఇస్తేనేం ప్రభువా, నా కుమారుడు లేడు కదా అని బాధపడుతూ ఉన్నాడు. దేవుడు అన్నాడు, ఒక నిబంధన నీకు నియమిస్తాను, నాకు నీకు మధ్య ఒక నిబంధన ఉంటుంది. ఆ నిబంధన ఏంటంటే, నేను ఎప్పుడూ నిన్ను మర్చిపోను బిడ్డ, ఎప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళను, నిన్ను అత్యధికముగా, అధికముగా కాదు, అతి అధికముగా అభివృద్ధి పొందించెదను. బా, ఎంత గొప్ప మాట అండి. ఈ రోజుల్లో అభివృద్ధే తక్కువ కొరతగా ఉందంటే ఇక్కడ అతి అభివృద్ధి, అత్యధికముగా అభివృద్ధి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏదైనా మాట ఇస్తే అండి అది తప్పక నెరవేరుస్తాడు. మన జీవితంలో తప్పకుండా అది ఫలభరితంగా మార్చబడుతుంది, ఫలిస్తుంది, నెరవేర్చబడుతుంది.
గొర్రెలు ఏ విధంగా అయితే విస్తారంగా అభివృద్ధి చెందుతాయో, ఈరోజు నీ జీవితంలో కూడా అభివృద్ధి అనేది తప్పకుండా ఉంటుంది. ఏదో కొంచెం ఇచ్చి దేవుడు ఆపేవాడు కాదు. అభివృద్ధి, అత్యధికముగా అభివృద్ధి, అత్యధికమైన అభివృద్ధి దేవుడు నీకు దయచేయును గాక. ఈరోజు ఏమీ లేని స్థితిలో ఉన్నావు కావచ్చు. ఏమీ లేనప్పుడు కూడా దేవుడు అంత అభివృద్ధి ఎలా ఇస్తాడంటే అది ఆయన వల్ల అవుతుంది. వాక్యం నమ్మండి, వాగ్దానం నమ్మండి. మరొక మారు మరొక మారు ఎన్ని మార్లు దేవుడు అబ్రహాం జీవితంలో జరిగినటువంటి ఆ యొక్క కార్యాన్ని నీతో మాట్లాడుతున్నా, కానీ నువ్వు బాధపడుతూ ఇంకా కుమిలిపోతుంటే, దేవుడు వాక్యాన్ని నమ్మకపోతే నీ జీవితంలో కూడా ఏ అభివృద్ధి ఉండదు. మన జీవితంలో అభివృద్ధి జరగాలంటే దేవునిపై ఆధారపడాలి. ఆనాడు అబ్రహాముకు ముందు ఎవరు లేరండి. ఇలా దేవుని మీద ఆధారపడితే, దేవుని నమ్మితే నువ్వు అభివృద్ధి పొందుతావు, ఆశీర్వదించబడతావు అని చెప్పే వాళ్ళు అబ్రహాంకి ఎవరు లేరు. అయినా దేవుడు ఎంత గొప్పవాడండి. అబ్రహాము దేవుని నమ్మాడు, తను అత్యధికంగా ఆశీర్వదించబడి అభివృద్ధి అయ్యాడు. ఈరోజు నీకు ముందు అబ్రహాం గారు కనపడుతున్నారు. బైబిల్లో అనేక విషయాలు కనపడ, అనేక మంది భక్తులతో వారి జీవితంలో జరిగినటువంటి మేలులు మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని చూస్తూ, ఇన్ని సాక్ష్యాలు వింటూ కూడా మనం ఇంకా దేవునికి దూరంగా ఉంటే మనము ఎలా, ఏ విధంగా దేవుడు మాట్లాడుతున్నా నమ్మకపోతే ఇక మన జీవితాలు ఇంకెవరు మారుస్తారు? కానీ కావాల్సిన ఒక నమ్మకం అండి. దేవుడి మీద ఆధారపడండి. దేవుడా యేసయ్యా మాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడుగు. దేవుడు తప్పక నీ జీవితంలో కార్యం జరిగింపచేస్తాడు. ఈరోజు ఏమీ లేని స్థితిలో, అబ్రహాముకు కుమారుడు లేని స్థితిలో బాధపడ్డాడే. ఈరోజు నీకు ఏమీ లేదని బాధపడుతున్నావు, ఏది కొదవగా ఉందని బాధపడుతున్నావు, ఏది నిన్ను ఇబ్బంది పెట్టే విధంగా ఉంది, ఏ విషయాన్ని బట్టి నువ్వు కృంగి కృషించిపోతూ దుఃఖపడుతున్నావు, ఆ విషయాన్ని దేవుడు సహాయం చేస్తాడు. అబ్రహాం అంటాడు, ఎన్ని ఇస్తే ఏం ప్రభువా, ఎంత ఆశీర్వాదం, ఎంత ఆస్తిపాస్తులు సంపద ఉంటేంది, నా కుమారుడు లేడు కదా అని బాధపడ్డాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నేను ఎంత బ్రతుకుంటే ఏం లాభం, ఎన్ని కలిగి ఉంటే ఏం లాభం, నాకు ఈ సమస్య తీర్చబడట్లేదు కదా, ఈ బాధ పోవట్లేదు కదా అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు. నీ బాధ, నీ కన్నీరు, నీ కష్టము అంత దేవుడు చూస్తున్నాడు. చూచిన దేవుడు మనుషుల వలె ఊరికి వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన అత్యధికముగా, అధికముగా మాత్రమే కాదు, అతి అధికముగా నా దేవుడు అభివృద్ధి చేసి నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా నా దేవుడు మార్చును గాక. మరి వాగ్దానం ఎంత చక్కగా, ఎంత అద్భుత రీతిలో దేవుడితో మాట్లాడుతుండగా ఆయన మాట్లాడిన మాటను బట్టి, ఆయన మాట్లాడిన మాట నమ్మి మనం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా ప్రభువానికి వందనాలు, శోధించలేని సహాయం దయచేయండి. అద్భుతమైన విషయాన్ని మాకు తెలియపరిచారు. ఈనాడు అబ్రహాం జీవితంలో ఏ విధంగా అద్భుతం చేశామని మీరు మాతో మాట్లాడారో, మా జీవితంలో అదే విధంగా అద్భుతం చేయండి. ఏమీ లేని స్థితిలో, కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యలు, అనారోగ్యాలతో ఉంటూ కొట్టుమిట్లాడుతూ, కన్నీరు గారుస్తూ, బాధలు అనుభవిస్తూ ఉంటున్నాం మా అందరి జీవితాల్లో మీరు అద్భుతం చేయమని వేడుకుంటున్నాం. ఎంతమంది అయితే ఇదిగో తండ్రి నిరాశతో నిస్పృహతో ఉన్నారు, వారిని ఒకసారి కనికరించండి, కాపాడండి, కృప చూపించండి, స్థిరపరచండి, బలపరచండి, లేవనెత్తి ఆశీర్వదించండి. వారిని నీ మేలుతో తృప్తిపరచమని వేడుకుంటున్నాం. నీవే మా జీవితాలను తండ్రి సరిచేసి నీ కృప ద్వారా గొప్ప క్షేమం అభివృద్ధి దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.